కుంభమేళాలో బురఖా ధరించిన ఒక మహిళ దుకాణం నడుపుకుంటూ ఉంది. ఇంతలో అకస్మాత్తుగా నలుగురు సాధువులు ఆమె దుకాణానికి వచ్చి కొంత డబ్బు దానమివ్వాలని కోరారు. ఆ తరువాత మహిళ తన దగ్గర ఉన్న సుమారు ఏడు నుండి ఎనిమిది వేల రూపాయలను తీసి అందులో నుంచి ఒక యాభై నోటును తీసి వాళ్లకు ఇవ్వబోతుంది. కానీ వాళ్ళు మాత్రం ఆ డబ్బు సరిపోదు, మరింత డబ్బు ఇవ్వమని పట్టుబడతారు. అప్పుడు ఆ మహిళ, లేదు బాబా, నేను ఈ డబ్బును వేరే పని కోసం ఉంచాను, కాబట్టి నేను మీకు ఇవ్వలేను అని చెబుతుంది. ఆ తర్వాత సాధువుల్లో ఒక సాధువు ఆమె చేతులను పట్టుకోగా మరో సాధువు ఆమె నోరు మూసేశాడు. మరో సాధువు ఆమె చేతిలో ఉన్న డబ్బు లాక్కుని అక్కడి నుంచి వెళ్ళిపోబోతారు. కాని అకస్మాత్తుగా అక్కడికి కొందరు సాధువులు గుముగూడి ఆ నలుగురు సాధువులను పట్టుకుంటారు. ఇంతకు ఎవరు వాళ్ళు? ఏ కారణంతో బురఖాలో ఉన్న మహిళ ఇక్కడ దుకాణం నడుపుతోంది? ఈ మొత్తం కథలో నిజానిజాలు తెలియాలంటే చివరి వరకు వీడియో చూడాల్సిందే. అది బీహార్. అక్కడ ఒక గ్రామంలో భార్యాభర్త నివసిస్తున్నారు. భర్త పేరు సత్వీర్, భార్య పేరు ఊర్మిళ. భార్యాభర్తలిద్దరూ ఒక చిన్న హోటల్ నడుపుతున్నారు. అవసరమైన వాళ్ళు అక్కడికొచ్చి భోజనం చేస్తూ ఉంటారు. అలా ఆ హోటల్ ద్వారా వచ్చే ఆదాయంతో వాళ్ల ఇల్లు గడుస్తూ ఉంటుంది. ఇక ఇప్పుడు కుంభమేళా వచ్చింది. భార్య ఊర్మిళ కుంభమేళా చూడడానికి ఎందుకు వెళ్లకూడదు అని సత్వీర్ని అడుగుతుంది. ఇది విన్న సత్వీర్ మొదట వద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు అంటూ నిరాకరిస్తాడు. ఇది ఇక్కడికి చాలా దూరంలో ఉంది, బాగా ఖర్చవుతుంది వెళ్లడానికి అంటాడు. కాని భార్య పట్టుబట్టడం ప్రారంభిస్తుంది. భార్య మొండితనాన్ని భరించలేక సరే వెళదామంటాడతను. ఆ తర్వాత భార్యాభర్తలిద్దరూ కలిసి కుంభమేళాకు వెళ్లి అక్కడ ఒక చిన్న హోటల్ తెరవాలని నిర్ణయించుకున్నారు. కుంభమేళాకు జనం బాగా వస్తారు కాబట్టి జాతరలో మంచి బిజినెస్ జరుగుతుంది అనుకుంటారు. అలా ఆ భార్యాభర్తలిద్దరూ నిర్ణయించుకుని అక్కడికి వెళ్లడానికి సన్నాహాలు మొదలు పెడతారు. ఆ తర్వాత అక్కడి నుంచి కొన్ని నిత్యావసర వస్తువులను తీసుకుని నేరుగా కుంభమేళాకు తీసుకెళ్తారు. అక్కడకు వెళ్లిన తర్వాత ఫార్మాలిటీ పూర్తి చేసి కుంభమేళా లోపల ఓ చిన్న రెస్టారెంటును సిద్ధం చేశారు. లోపల ఉండి కుంభమేళాలో డబ్బు సంపాదించాలని, కుంభమేళాలో కలిసి తిరగాలని అనుకున్నారు. తన భార్య ఊర్మిళకు అక్కడికి వెళ్లడం చాలా సంతోషంగా అనిపించింది. జీవితంలో నాకు ఎప్పుడైనా అవకాశం లభిస్తుందో లేదో నాకు తెలియదు, ఈసారి ఖచ్చితంగా చూడాలి, జాతరను బాగా ఎంజాయ్ చెయ్యాలి అనుకుంటుందామె. ఈ విషయం తలుచుకుంటూ భార్య చాలా ఉద్వేగానికి లోనైంది. జాతరను చూడడానికి, జాతరకు వెళ్లడానికి సిద్ధమవుతున్నప్పుడు ఎవరో ఏం చేస్తున్నారో, ఏం తింటున్నారో, ఎటు తిరుగుతున్నారో అన్నీ చూస్తూ గమనిస్తూ ఉంటుంది. ఇక్కడ ఆమె భర్త సత్వీర్ రెస్టారెంట్లో ఉంటూ అక్కడి పనులు చూసుకుంటున్నాడు. కానీ అకస్మాత్తుగా నలుగురు సాధువులు అతని వద్దకు వచ్చి బిచ్చమివ్వమని అడుగుతారు. సాధువులను చూసి ఆరాధనాభావంతో సత్వీర్ పది రూపాయలు తీసి సాధువులకిచ్చి, మహారాజును తీసుకో, నా దగ్గర ఇంత మాత్రమే ఉంది అంటాడు. కానీ ఆ సాధువులు, బాబు, మీరు చాలా తక్కువ దానం చేస్తున్నారు, ఇది ఏ మూలకు వస్తుంది అంటారు.
మీలాగే అందరూ మాకు పది రూపాయలు మాత్రం ఇవ్వడం ప్రారంభిస్తే అప్పుడు మేము బ్రతకలేము, కాబట్టి మీరు ఎక్కువ డబ్బును దానంగా ఇవ్వాలి అన్నారా సాధువులు. దీని తర్వాత సత్వీర్ కాసేపు ఆలోచించి తన వద్ద ఉన్న యాభై రూపాయలు ఇస్తాడు. అయితే తన ఊరు నుంచి చాలా డబ్బులు తెచ్చామని, కానీ ప్రస్తుతానికి తన దగ్గర సుమారు పది నుంచి పన్నెండు వేల రూపాయల వరకు మాత్రమే ఉన్నాయని, ఆ డబ్బు షాప్ ఏర్పాట్లకి ఖర్చు చేయడం కోసం ఉంచామని, వాటితో ప్రతిరోజూ సరుకులు తెచ్చి సరుకులు అమ్మి ఎక్కువ డబ్బు సంపాదించాలి అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు సాధువులు ఆ డబ్బు కట్టను చూడగానే వెంటనే రంగంలోకి దిగుతారు. వారిలో ఒకరు సత్వీర్ చేతులు పట్టుకోగా మరో సన్యాసి నోరు మూస్తాడు. మిగతా ఇద్దరు సాధువులు కలిసి ఆ డబ్బును లాక్కుని అతన్ని షాపులోకి తోసేసి అక్కడి నుంచి పారిపోయారు. ఇప్పుడు ఇది చూసిన సత్వీర్ చాలా కలత చెందాడు. నేను వారికి విరాళం ఇవ్వడానికి డబ్బు ఇద్దామనుకున్నా, కానీ ఈ వ్యక్తులు నా నుండి డబ్బు లాక్కున్నారు, అంటే వాళ్ళు నిజమైన సాధువులు కారు అనుకున్నాడు. ఎందుకంటే సాధువులు డబ్బు తీసుకుని ఎప్పుడూ అలా చెయ్యరు. ఇప్పుడు ఈ విషయం గురించి ఆలోచిస్తూ అతను చాలా కలత చెందాడు. తన దుకాణంలో విచారకరమైన స్థితిలో బాధపడుతూ కూర్చున్నాడు. తెచ్చుకున్న డబ్బు మొత్తం పోయింది అనుకున్నాడు. కాసేపటికి జాతర ఏర్పాట్లను చూసి ఎంజాయ్ చేసి చాలాసేపటి తర్వాత తన దుకాణానికి తిరిగి వస్తుంది భార్య. కానీ ఇక్కడ తన భర్త విచారకరమైన ముఖాన్ని చూసి ఆమె చాలా కలత చెందుతుంది, భావోద్వేగానికి గురవుతుంది. మీరెందుకు ఇలా కూర్చున్నారు అని అడుగుతుంది. ఆ తర్వాత ఆమె భర్త సత్వీర్ చెప్పాడు, నలుగురు సాధువులు వచ్చారు, వారు డబ్బంతా లాక్కుని ఇక్కడి నుంచి పారిపోయారని చెప్పి బాధపడ్డాడు. ఈ మాట చెబుతున్నప్పుడు భర్త ఏడవడం చూసి ఊర్మిళ కూడా గట్టిగా ఏడవడం మొదలు పెడుతుంది. కాసేపు వాతావరణం అగమ్యగోచరంగా మారినా ఆ తర్వాత ఇద్దరూ ధైర్యం చేసి కన్నీళ్లను తుడుచుకుంటారు. అప్పుడు ఊర్మిళ, ఇలా జరిగితే మీరు పోలీసులకు ఫిర్యాదు చెయ్యాలి, పోలీసులు ఖచ్చితంగా ఆ సాధువులను కనుగొని మన డబ్బును తిరిగి ఇస్తారు అని చెబుతుంది. సత్వీర్ కూడా కరెక్ట్, కంప్లైంట్ ఇద్దాం అంటాడు. ఎందుకంటే ఇక్కడ పోలీస్ మేనేజ్మెంట్ చాలా బాగుంది కాబట్టి పోలీసులకు కంప్లైంట్ చెయ్యాలి అనుకుంటాడు. దీని తర్వాత సత్వీర్, ఊర్మిళ ఇద్దరూ అక్కడ రోడ్డు పక్కన నిలబడి ఉన్న పోలీసుల వద్దకు వెళ్లి కొంతమంది సాధువులొచ్చి తమ డబ్బంతా లాక్కుని పారిపోయి ఉపాధి పోయేలా చేశారన్నారు. ఆ డబ్బు లేకపోతే ఇక్కడ జీవించడం కష్టం అన్నారు. కానీ పోలీసులు వారి మాట వినకుండా ఇంత డబ్బును ఉంచాల్సిన అవసరం ఏముందని వారికి డబ్బులు ఎందుకు చూపించారని ప్రశ్నించారు. ఇప్పుడు ఈ విషయం విన్న సత్వీర్ బాధపడి, సార్, మేము చాలా దూరం నుంచి వచ్చాము, ఇక్కడికి వచ్చి ఒక దాబా ఏర్పాటు చేసుకున్నాము అని చెప్పడం మొదలు పెడతాడు. మా డబ్బులు దొరక్కపోతే చాలా నష్టపోతాం అన్నాడు. కానీ ఆ పోలీసు వారి మాట వినకుండా ఇప్పుడేమీ చెయ్యలేనని చెబుతున్నాడు. కోట్లాది మంది సాధువులు ఇక్కడికి వచ్చారని, మీ డబ్బును లాక్కున్న సాధువులు ఎక్కడ ఉన్నారో గుర్తుపట్టలేము అన్నారు. ఆ మాటలతో సత్వీర్, ఊర్మిళ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కానీ అకస్మాత్తుగా అక్కడకు రెడ్ లైట్ ఉన్న ఒక కారొచ్చింది. అందులో ఒక పెద్ద ఆఫీసర్ ఉన్నాడు. ఆ పెద్ద ఆఫీసర్ రాగానే, పోలీసులు అటు ఇటు సెల్యూట్ కొట్టారు. ఇక సత్వీర్, ఊర్మిళ వచ్చిన వారు పెద్ద అధికారులని తెలిసాక తమ ఫిర్యాదును వాళ్ల దగ్గరకు ఎందుకు తీసుకెళ్లకూడదని ఆలోచిస్తారు. బహుశా మన డబ్బు తిరిగి వస్తుందేమో అనుకుంటారు. దీని తర్వాత సతీష్, ఊర్మిళ ఆ సీనియర్ అధికారి వద్దకు వెళ్లి వారి సమస్యను చెబుతారు. అతను పెద్ద అధికారి అయినా అతను కూడా నిరుపేద కుటుంబానికి చెందినవాడు. కానీ కష్టపడి పెద్ద ఆఫీసర్ అయ్యాడు. కాబట్టి పేదరికం అంటే ఏంటో అతనికి తెలుసు. దాంతో ఆ భార్యాభర్తల కళ్లలో అతను సత్యాన్ని స్పష్టంగా చూడగలిగాడు. ఆ తర్వాత అతను కంగారు పడొద్దని, ఎంత నష్టం జరిగినా పరిహారం చెల్లిస్తామని చెప్పాడు. కానీ అలాంటి వారు అంత తొందరగా దొరకరు. ఎందుకంటే ఇక్కడ చాలామంది సాధువులున్నారు. వాళ్లను వెతికి పట్టుకుని మీ డబ్బు తిరిగి వచ్చేలా చేస్తాను, ఇక్కడి నుంచి వెళ్ళిపోయి మీ పని చూసుకోండి, ఇక మీదటి నుంచి జాగ్రత్తగా ఉండాలి అని ఆయన చెప్పాడు. ఏదైనా సమస్య వస్తే మీకు సేవలందించడానికి పోలీసులున్నారు, మీరు వారికి చెప్పండి అన్నారు. అయితే పోలీసులకు చెప్పామని, వారు మా విషయాన్ని పట్టించుకోలేదని చెప్పారు సత్వీర్, ఊర్మిళ. ఆ తర్వాత అక్కడున్న పెద్ద అధికారి అసలు ఆ సాధువులను ఎలా కనుక్కోవాలి అని ఆలోచిస్తాడు. పోలీసులు కూడా ఇక్కడ వేల మంది సాధువులున్నారు, కష్టం అనేసరికి ఇది విన్న సీనియర్ అధికారి కూడా శాంతించి, ఓకే, నో ప్రాబ్లం, ఈ విషయంలో ఆలోచిద్దాం అని చెబుతాడు. మీరిక్కడి నుంచి వెళ్ళిపోండి అన్నాడు. అక్కడి నుంచి ఆ భార్యాభర్తలు తమ రెస్టారెంట్కు వెళ్ళి అక్కడ తమ పనులు చూసుకోవడం మొదలు పెడతారు. పెద్ద అధికారిని దేవుడి రూపంగా అభివర్ణిస్తూ పోలీస్ అంటే ఇలా ఉండాలి అనుకుంటారు వాళ్ళు. త్వరగా సహాయం చేశారు కదా అనుకున్నారు. ఇక ఇప్పుడు తమకు ఎటువంటి నష్టం జరగదు అనుకున్నారు. ఇక్కడ ఆ పోలీస్ ఆఫీసర్ ఆలోచిస్తూ ఉంటాడు. భార్యాభర్తలు తమ ముందు చెప్పిన విషయాలు ఆలోచిస్తూ సన్యాసి నిజంగా ఒకరి డబ్బును లాక్కోగలడా లేదా, దీనిని లోతుల్లో నుంచి పరిశోధించాలి అని నిర్ణయించుకుంటారు. ఈ విషయం గురించి ఆలోచిస్తూ రెక్కీ నిర్వహించి వాళ్లను పట్టుకోవాలి అనుకుంటారు. ఒక మహిళా పోలీసుతో మాట్లాడి, రేపు నాకు పని ఉంది, అందుకోసం మీరు ఉదయాన్నే నా వద్దకు రండి అని ఆ పెద్ద అధికారి చెప్పారు. మహిళా పోలీస్ అతని ఆజ్ఞను పాటించి మరుసటి రోజు ఉదయం అతని వద్దకు చేరుకుంటుంది. సీనియర్ అధికారి మొత్తం విషయాన్ని ఆమెకు వివరించి, చూడండి, ఈ ఆపరేషన్ నిశ్శబ్దంగా చేయాలి, ఎందుకంటే పోలీసులొచ్చారు అని తెలిస్తే సాధువులు అలర్ట్ అవుతారు, అప్పుడు ఎలాంటి చర్యలు తీసుకోలేము అని చెబుతాడు. కాబట్టి పోలీస్ అయిన మహిళ పెద్ద ఆఫీసర్ మాట విని ఎలా చెయ్యాలి, ఏం చెయ్యాలి అని అడుగుతుంది. అందుకని దీనికోసం ముందు కొంచెం ఇన్వెస్టిగేషన్ చేసి ఈ దొంగతనం జరిగిన అదే పేదవాడి రెస్టారెంట్కి వెళతారు పెద్ద ఆఫీసర్. అక్కడికి వెళ్ళిన తర్వాత రెస్టారెంట్ను బాగా చూసి వివరాలు అడుగుతాడు. ఆ సమయంలో ఇక్కడ ఎవరు ఉన్నారు, మీ నుంచి అంత డబ్బును ఎందుకు లాక్కున్నారని ప్రశ్నించారు. ఈ మొత్తం ఘటనకు సంబంధించిన వివరాలను చెప్పారు. ఇక్కడ ఉన్న రెస్టారెంట్ దగ్గర పెద్దగా జనసందోహం లేదు.
దీని తర్వాత ఎస్పీ అక్కడ ఇలాంటి దుకాణం కోసం వెతకడం ప్రారంభిస్తాడు. అలాగే మరో చోట జనం రద్దీ లేని ప్రాంతంలో మరో దుకాణం ఉంది. అది ఒక ముస్లిం వ్యక్తికి చెందిన నిర్మానుష్యమైన దుకాణం. అక్కడ కాస్మెటిక్ వస్తువులను విక్రయిస్తున్నారు. ఆ పోలీస్ ఆఫీసర్ ఈ దుకాణాన్ని చూసినప్పుడు ఈ దుకాణం ముస్లింలకు చెందింది అని అర్థం చేసుకుంటారు. ఆ షాపు సేఫ్గా ఉందని, ఆ షాపును ఇంకా ఆ సాధువుల బారిన పడలేదు అని అనుకుంటారు. ఈ విషయం ఆలోచించిన ఆ అధికారులు ఆ దుకాణంలోని ముస్లిం వ్యక్తితో మాట్లాడతారు. చూడు, నీ దుకాణం మాకు కాసేపు కావాలి. ఇక్కడ ఒక మహిళా పోలీసు ఉంటుంది. ఆమె ఇక్కడే ఉండి మీలాగే వస్తువులను అమ్ముతుంది. ఇక అడుగుతున్నది ఒక పెద్ద పోలీస్ ఆఫీసర్ అయ్యేసరికి ఆ దుకాణదారుడు కూడా ఒప్పుకుంటాడు. అతని మాటలు విన్న తర్వాత అతను వారికి దుకాణం ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాడు. ఆ మహిళా పోలీసుకు బురఖా వేస్తారు. మీరు ఇక్కడ ఎందుకు పనిచేస్తున్నారని అడిగితే, నాన్న ఆరోగ్యం బాగాలేదని, అందుకే నేను ఇక్కడ పనిచేస్తున్నానని చెప్పు అంటూ ఆ పోలీస్ ఆఫీసర్ హింటిచ్చాడు. మహిళా పోలీసు బురఖా వేసుకుంది. ఆ తరువాత ఆమె దుకాణంలో పనిచేయడం ప్రారంభించింది. మరోవైపు అక్కడున్న పది మంది పోలీస్ ఆఫీసర్స్ పది మందిని సన్యాసి వేషంలో సిద్ధం చేసి ఈ దుకాణాన్ని దూరం నుంచి కన్నేసి ఉంచాలని ఆర్డర్ వేస్తాడు. అలా సాధువుల రూపంలో వెళ్తేనే వాళ్లను రెడ్ హ్యాండెడ్గా పట్టుకోగలుగుతామనుకుంటారు. ఇలా ఒకటి రెండు రోజులు చేసినా అక్కడ ఏమీ జరగలేదు. కానీ మూడో రోజు అకస్మాత్తుగా నలుగురు సాధువులొచ్చారు. మొదటి దుకాణం విషయంలో ఎలా చేశారో ఈ షాప్లో కూడా అలాగే చేయడానికొచ్చారు. ఆ షాపుకొచ్చి బిచ్చం వేయమని, ఏదైనా ధర్మం చేయమని అడగడం మొదలు పెడతారు. అలా ఒక డబ్బు కట్టను బయటకు తీసింది మహిళా పోలీస్. తన ఆఫీసర్ చెప్పిన విధంగానే చెప్పింది. ఆమె నేరుగా తన డబ్బు కట్టను తీసి అందులో నుంచి ఒక యాభై రూపాయల నోటు తీసి, మహాత్మా, మహర్షి, ఇదిగోండి ఈ ధర్మం స్వీకరించండి అని చెప్పడం మొదలు పెడుతుంది. ఆ సాధువులు ఆమె చేతిలో డబ్బు కట్టను చూడగానే వెంటనే తమ పని మొదలు పెడతారు. ఒక వ్యక్తి ఆ మహిళా పోలీస్ చేతిని పట్టుకుంటే ఇంకో సాధువు ఆమె నోటిని నొక్కి తరువాత వారు మొత్తం డబ్బును లాక్కుని అక్కడి నుంచి పారిపోవడం ప్రారంభిస్తారు. అయితే ఈ ప్రక్రియ పూర్తయిన వెంటనే సన్యాసి వేషంలో వచ్చిన పోలీసులు అన్ని వైపుల నుంచి వచ్చి వాళ్లను చుట్టుముట్టడంతో సీనియర్ అధికారి ఇదంతా చూసి ఇక్కడికొస్తారు. ఆయన వచ్చేసరికి ఆ మహిళా పోలీసు బుర్ఖా తీయగానే ఆ సాధువులు ఆమెను చూసి ఆశ్చర్యపోతారు. దీని తర్వాత పెద్ద పోలీస్ ఆఫీసర్ అక్కడ ఉన్న వారిని విచారిస్తారు. విచారణ సమయంలో మేము సాధువులం కాదని చెబుతారు వాళ్ళు. మేము బాగా బతకడానికి ఇక్కడ సన్యాసుల వేషధారణలో చిన్న చిన్న దొంగతనాలకు పాల్పడుతుంటాం. మాకు ఒక ముఠా ఉంది. మేము ముప్పై ముప్పై ఐదు మందిమి ఉన్నామని చెప్పారు. కొంతమంది మీ గుంపుగా తిరుగుతూ డబ్బులు సంపాదిస్తున్నామని చెప్పారు. ఇప్పుడు ఆ పోలీస్ ఆఫీసర్ మిగతా వారిని పట్టుకోమని ఆర్డర్ వేశాడు.
ఇలాంటి కేసు పోలీసుల ముందుకు వస్తే ఎలా ప్రవర్తిస్తారు అని మహిళా పోలీసుని అడుగుతారు. బురఖాను రీమోడల్ చేసి సిద్ధం చేసిన తర్వాత పోలీసుల వద్దకు వెళ్ళి నాకిలా జరిగింది, మీరు ఏదో ఒక కంప్లైంట్ చేయండి అని పోలీసులకు చెబుతుంది. ఆ మహిళ వెళ్ళి అక్కడి నుంచి తన కోసం వేడుకుంటే పోలీసులు ఆమెను బెదిరించి వెనక్కి పంపి ఇక్కడ కోట్లాది మంది సాధువులున్నారని, అలాంటప్పుడు మేమేం చెయ్యగలము, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంటారు. దీని తర్వాత ఆమె మా నాన్న అనారోగ్యంతో ఉన్నారు, అందుకే నేను దుకాణంలో పనిచేస్తున్నాను అని చెప్పడం ప్రారంభిస్తుంది. కానీ మీరు నాకు సహాయం చెయ్యకపోతే నేను ఎక్కడికి వెళ్తాను, నాకు చాలా అన్యాయం జరిగింది అంటుంది. కానీ పోలీసులు ఆమె మాట వినకుండా బెదిరించి అక్కడి నుంచి పంపించేస్తారు. తర్వాత మహిళా పోలీస్ తన బురఖాను తీసివేసి సీనియర్ అధికారి అక్కడకు వచ్చాక అతను పోలీసులకు సూచనలు చేసి మీ ఈ వైఖరి ఎంతమాత్రం సరికాదని సలహా ఇస్తాడు. ప్రజలు దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తారు, కొందరు ఉపాధి కోసం వస్తారు, ఎవరైనా వస్తారు. కాబట్టి మీరు ప్రజలకు సేవ చేయడానికి వచ్చారు కాబట్టి అలాంటిదేమీ లేదు, మేమేం చెయ్యగలం అనకుండా వాళ్లకు సాయం చెయ్యండి అని చెప్పారు. పోలీసులు సీనియర్ అధికారికి క్షమాపణలు చెప్పి ఇకపై అలా జరగదని, ప్రజలందరికీ మేము నిజంగా సహాయం చేస్తామని చెప్పారు. పోలీస్ డిపార్ట్మెంట్కి రాగానే ఈ విధంగా పనిచేస్తూ దొంగలను పట్టుకోకుండా ప్రజలను మందలించడం సరికాదని తెలుసుకున్నారు. కాబట్టి ఇప్పుడు పోలీసులందరినీ బాగా చూసుకోవాలని, ఎవరైనా మాట్లాడితే వారితో అక్కడకు వెళ్లి వారి సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఆ నలుగురు దొంగల సహాయంతో అక్కడ పనిచేస్తున్న మిగతా దొంగలందరినీ పట్టుకుంటారు. అదేవిధంగా ఈ జాతరలో జరిగే దోపిడీని తగ్గించడానికి అందరూ కలిసి పనిచేస్తారు. ఇక్కడ పోలీసులు తమను ఎలా పట్టుకున్నారో తమ ముఠాను పట్టుకున్న తర్వాత ఆ వ్యక్తులకు ఎంతో ప్రశాంతత లభిస్తుందని, అది చాలని, పోలీసులంటే ప్రజల కోసం పనిచేసేవాళ్లని చెప్తాడు. అందరూ పోలీసులు చెడ్డవాళ్లే ఉండరు, కొందరు అధికారులు మంచివాళ్లు ఉంటారు, ప్రజల కోసం పనిచేసేవాళ్లు, మానసిక సంతృప్తి కోసం పనిచేసేవాళ్లు కూడా ఉంటారు అని చెప్తాడు. ఫ్రెండ్స్, ఇది నేటి కథ. మీకు నచ్చిన విధంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే దయచేసి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దాంతో మాకు కొంచెం ప్రోత్సాహం లభిస్తుంది. మీకోసం ఇలాంటి మంచి వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ కథలు చెప్పడం ఉద్దేశం ఎవ్వరినీ ఇబ్బంది పెట్టకూడదని.